సో ఇప్పుడు అప్పుడున్న కమ్యూనిస్టులకి ఇప్పుడున్న కమ్యూనిస్టులకి తేడా ఏంటి సార్?
చేసే కార్యక్రమాల ఎడల విభేదాలు ఉన్నాయి తప్ప
కమ్యూనిస్టుల గురించి ఈ తరం పిల్లలు ఏమనుకుంటున్నారో మీకు మీరు అబ్జర్వ్ చేశారా?
అదే వాళ్ళే క్రంగమైనటువంటి వాళ్ళ మీద ఇక వీళ్ళు బాగుపడరు, దేశాన్ని బాగు
ఒక స్టడీ చేశారా? సో చీలిపోయిన పార్టీలు మళ్ళీ ఒకటయ్యడానికి అడుగు ముందుకు పడుతోందా?
అందరిలో ఉంది, కార్యకర్తలు ఉంది, జనంలో ఉంది. ఇంతకుముందు కమ్యూనిస్ట్ పార్టీ
మరి మీరు ఇలా రాస్తే విమర్శలు రాలా?
ఏం రాలేవాడు, అంత ధైర్యవాడు చెప్తాడు.
ఏమో నేనైతే అనుకోవట్లే వాళ్ళు అంత ఈజీగా, అంటే మీరు చెప్పినంత సులువుగా వాళ్ళు కలుస్తారని అయితే నేనైతే అనుకోవట్లే.
కలుస్తారు. ఎందుకు కలుస్తారంటే it takes time.
మావోయిస్టులు తర్వాత గవర్నమెంట్కి మధ్య జరుగుతున్న చర్చలకు సంబంధించిన కమిటీలో మీరు వైస్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. ఇప్పుడు అది ఏ దశలో ఉంది? అసలు గవర్నమెంట్ వినే దశలో ఉందా?
చర్చలు గిర్చలు చేస్తే ఏదో కొన్ని గవర్నమెంట్ గురించి చెప్పాం. ఇప్పుడున్న వాళ్ళందరినీ కాల్చి పారేసినా మళ్ళీ కమ్యూని పుడుతుంది. అది ప్రపంచ చరిత్రలో ఎక్కడా కూడా ఇటువంటి ఉద్యమాలనే
అంతే. అసలీదా నకిలీదా? ఇప్పుడు ఏదో ప్రచారం జరుగుతుంది కదా.
ఇప్పుడు ఇప్పుడు ఇంతమంది అన్ని ఒరిజినలే, కరెక్టే.
కానీ ఈ నాలుగు రోజుల్లో జరిగిన పరిణామాలు మావోయిస్టు పార్టీకి పెద్ద దెబ్బ కదా.
వాళ్ళు ఉనికిని కాపాడు కోసం ప్రతీకారం కూడా తీసుకున్నారు.
అంటే మామూలుగా ప్రకటన ఇవ్వడం వేరు, కానీ చర్చలకు వచ్చే విధంగా ఎలాంటి ఒత్తిడి తెస్తున్నారు అని.
తెలంగాణ ప్రభుత్వం కొద్దిగా సానుకూలంగా
కమ్యూనిస్టు పార్టీల్లో అనైక్యత, తర్వాత ప్రాంతీయ పార్టీల బలహీనత, ఈ రెండు కలిపి కూడా మెల్లగా మతతత్వ రాజకీయాల వైపు తెలంగాణ సమాజం వెళుతోందా అనేది ఒక అనుమానం.
ఇక్కడే కాదు, తెలంగాణే కాదు, భారతదేశమే ప్రమాదం ఉంది. అది
కానీ మతతత్వ భావజాలాన్ని అభివృద్ధి నినాదంతో ఓడించగలరా?
తప్పకుండా మతోన్మాదం వాళ్ళ శక్తి అంత పెద్దగా ఏం లేదు. కర్రలు పెట్టుకొని ఎంటబడి కొడితే కార్లు గీర్లు కొట్టే.
ఇవాళ three T V guest Kandimalla Pratap Reddy. ఆయన సీనియర్ కమ్యూనిస్టు నాయకుడు, తర్వాత స్వాతంత్ర సమరయోధుడు, అలాగే తెలంగాణ సాయుధ పోరాట అమరవీరుల స్మారక ట్రస్టు కార్యదర్శి, అనేక రకాలుగా అనుభవాలు కలిగిన వ్యక్తి. ఆయన్ని అడిగి ఇవాళ కేంద్రంలో కానీ లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా జరుగుతున్న రాజకీయ పరిణామాల తాజా అంశాలకు సంబంధించి పూర్తిగా ఆయన అభిప్రాయాలని, తర్వాత ఆయన అనుభవాల్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
సో ఇప్పుడు అప్పుడున్న కమ్యూనిస్టులకి ఇప్పుడున్న కమ్యూనిస్టులకి తేడా ఏంటి సార్?
ఏముంది తేడా ఏం లేదు. ఏం తేడా, పార్టీలు చీలిపోయినాయి. దేశంలో ప్రభుత్వం ఎడల, దోపిడీ ఎడల, చేసే కార్యక్రమాలు ఎడల విభేదాలు ఉన్నాయి తప్ప ఆశయం ఒకటే, పార్టీ ఒకటే, సిద్ధాంతం ఒకటే, అంతా ఒకటే.
ఇప్పటికైనా సరే వీళ్ళంతా ఒక తాటి మీదకి వచ్చే పరిస్థితులు
అదే ఇప్పుడు అదే ఎజెండాలో పెద్దగా మేము చాలా చేస్తున్నాం.
ఏం చేస్తున్నారు సార్? ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
ప్రయత్నాలంటే మహాసభల్లో తీర్మానాలు చేస్తాం. అన్ని పార్టీలు ఒక రెండు పార్టీలు తప్ప అందరూ గమనించారు. నా పుస్తకం కూడా తెచ్చాను లేదు. ఇప్పుడు వంద సంవత్సరాల తర్వాత మన అనుభవాలు ఏమిటి, చీలిపోయిన తర్వాత అరవై సంవత్సరాల అనుభవాలు ఏమిటి, మనం ఎక్కడున్నాము, ఎందుకు ఇట్లా అయ్యాము, కమ్యూనిస్టు పార్టీ ఎడల ప్రజల అభిమానం పోలే. ఇప్పటికీ చూసిన ఇంకో చెప్తా, ఇప్పటికీ చూసిన చీలికలు పేలికలైనా ఈ పార్టీ ఆ పార్టీ అని వాళ్ళు గుర్తుపట్టకపోయినా కమ్యూనిస్టులుగా, కమ్యూనిస్టుల అభిమానుగా లక్షలాది మంది ఉన్నారు. ఆ సంఖ్య పెరుగుతుంది తప్ప తగ్గలే.
కమ్యూనిస్టుల గురించి ఈ తరం పిల్లలు ఏమనుకుంటున్నారో మీకు మీరు అబ్జర్వ్ చేశారా?
అదే వాళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు, ఎక్కువ మంది ఉన్నారు.
ఒక స్టడీ చేశారా?
కమ్యూనిస్టు సిద్ధాంతం ఎడలాగా కమ్యూనిస్ట్ పార్టీలు కదా చీలిక పేలైన తర్వాత ఆ పార్టీలుగా గ్రూపులు అయిపోయినాయి. ఇవి అయిపోయిన తర్వాత సామాన్య జనం ఉంటారు, ఏవైతే అభిమానులు ఉంటారో వాళ్ళు డైరెక్ట్గా పార్టీ సభ్యుడిగా తీసుకొని ఉద్యమంలో పాల్గొనడు. ఉద్యోగస్తులు ఉంటాడు, మధ్యతరగతి ఉంటాడు, వ్యాపారి ఉంటాడు, వాడు ఉంటాడు, రైతు ఉంటాడు, కూలి ఉంటాడు. వీళ్ళు ఉద్యమంలో ఉండేవాళ్ళు గారు. కానీ బయట నుంచి అభిమానులు వాళ్ళు, దాన్ని సహకరించేవాళ్ళు, వాళ్ళందరిలో కూడా ఏమంటే ఒక నిరాశ వచ్చింది. వీళ్ళు చీలిపోయి ఈ పార్టీ నాది, ఆ పార్టీ ఆ జెండా వేడు, ఈ జెండా పెట్టి పట్టుకుంటే వీళ్ళు అంత దేశానికి భవిష్యత్తుకు మార్గం అనుకుంటే వీళ్ళే చీలికెట్టయిపోయి చే వీళ్ళు బాగుపడరు అనేది ఒక వ్యతిరేకత కాదు, క్రంగమైనటువంటి వాళ్ళ మీద ఇక వీళ్ళు బాగుపడరు, దేశాన్ని బాగు చేయరు అనేది అది వచ్చింది. ఇప్పుడు
ఇప్పుడు మీరు పార్టీ నుంచి బయటకు వచ్చేసారా? పార్టీలో ఉన్నారా సార్?
లే నేను ఎక్కడ వెళ్తాను, నేను నేను డెబ్బై డెబ్బై సంవత్సరాలు పార్టీ సభ్యుడు, ఆనాడు జెండా పట్టుకున్నా, నేను ఎప్పుడు జెండా వదిలిపెట్టేసి పని. కానీ నేను సిపిఐలో ఉన్నా కూడా అన్ని పార్టీల నన్ను గౌరవిస్తారు. ఆనాడు చనిపోయిన పెద్ద అందరితో నాకు పరిచయం, అందరితో నేను పనిచేశాను. కాబట్టి ఈనాడు అందరినీ తిడితే కూడా అందరూ నవ్వుతారు, నువ్వు చెప్పేది కరెక్ట్ అని, ఆయన ఇట్లా అన్నాడు, ఈయన ఇట్లా అన్నాడు, వాడు రావట్లేదు, వీడు రావట్లేదు అని చెప్తున్నాను. పుస్తకంలో అదే ఆ పుస్తకం తెచ్చాను, బాగా తిట్టినట్టు తిట్టకు తిట్టాను అందరు.
సో చీలిపోయిన పార్టీలు మళ్ళీ ఒకటయ్యడానికి అడుగు ముందుకు పడుతోందా?
పడుతుంది పడుతుంది. ఇప్పుడు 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 ఏమిటంటే దేశంలో పరిస్థితులు మారిన తర్వాత అందరిలో ఉంది, కార్యకర్తలు ఉంది, జనంలో ఉంది.
తొందరలో వినొచ్చా మనం అయితే?
ఇంతకుముందు కమ్యూనిస్టు పార్టీ అంటే కొద్దిగా అటు ఇటుగా ఉన్న వాళ్ళ మామూలు జనంలో కూడా వచ్చింది ఏమిటంటే
అందరిలో ఉంది కానీ పార్టీ నేతల్లో లేదు కదా.
లేదు, అదే చెప్తున్నా,
ఎందుకని అంటే వాళ్ళ వర్గాలు లేకపోతే వాళ్ళు పెంచుకున్న ఆధిపత్యం ఏదైతే ఉందో అదంతా దెబ్బతింటుందనే ఒక అపోహ ఉంది కదా.
అదే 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 నేను రాశాను, నా పుస్తకంలో రాశాను.
ఇప్పుడు అది పక్కన పెట్టాలంటే కష్టం కదా.
అదే ఇప్పుడు ఏమిటంటే నేను ఓపెన్గా చెప్పాను, రాశాను పుస్తకం. మొన్న వంద సంవత్సరాల సంవత్సరం పెద్ద ఎత్తున చేస్తున్నప్పుడు తొంభై సంవత్సరాలు పుస్తకం పార్టీకి రాస్తే పార్టీకి ఇచ్చింది. వంద సంవత్సరాలు కూడా రాయమంటే నేను చెప్పాను మా వాళ్ళకు, నాకు చేతులు కొద్ది బాగాలేదు రాయనన్నా. లేదు అన్నా నువ్వే రాయాలన్నారు.
కానీ నేను ఆలోచించి ఏం చేశానంటే ఇది మంచి అవకాశం రాయడం మంచిదని అని చెప్పేశాను వాళ్ళకు. మీటింగులు, పబ్లిక్ మీటింగులు చెప్పాను పార్టీ నాయకులు, నేను రాస్తున్నా కానీ పార్టీ పబ్లికేషన్కి ఏను, మీ అనుమతి తీసుకోను, అప్పు సప్పైన చేసి నేను సొంత పబ్లికేషన్కి వేస్తాను, రిలీజ్ ఫంక్షన్ పెడతాను.
బయట వేసేస్తా. అనుమతి ఇచ్చారా మరి?
ఎవడు అదే అనుమతి ఇచ్చేయలేదు, నేను అడిగలేదు, వారు అనుమతి ఏం పెట్టాను. నా బర్త్డే నాడు పోయిన సంవత్సరం ఏప్రిల్ ఎయిత్ నాడు అది పూజ చేసి మామూలు గొడవ చేస్తే
మరి మీరు ఇలా రాస్తే విమర్శలు రాలా?
ఏం రాలేవాడు, అంత ధైర్యం వాడు చేస్తాడు. చేసిన తర్వాత ఆ దానికి అందరు నా బర్త్డే అని వచ్చారు, పుస్తకం అని వచ్చారు, అందరు అందరి కిందనే కూర్చున్నారు, ఒక్కటి స్టేజ్ మీద వెళ్ళే. సిపిఐ కురమ సాంబశివరావు వచ్చాడు, సేడ వెంకట వచ్చాడు, పలానా అందరు వచ్చారు, సిపిఎం నాయకు వీరయ్య గారు అంతా వచ్చారు, నక్సలైట్ పార్టీలు చా పార్టీలు అందరూ వచ్చారు, అందరి కిందనే కూర్చున్నారు. నేను ఏం చెప్పి మీ మళ్ళీ చేతి మీద పిలవడం, మీతో మాట మాట్లాడలేను అన్న Haragopal గారితో ఇనాగ్రేట్ చేశాను. కె శ్రీనివాస్ ఉన్నాడు, నిఖిలేశ్వర్ ఉన్నాడు, ఇది చేశాను. చేస్తే Haragopal గారు చెప్పారు, అది చదువుతుంటే నలభై ఐదు నిమిషాలు మాట్లాడి, ప్రతాప్ పుస్తకం ఇది ఇది చిన్న పుస్తకమే, ఈ చిన్న పుస్తకం అయినా ముందు మొదలు పెట్టకండి, ముందు పెట్టడం ఆయన కొద్దిగా వన్ బై చిన్న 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 మొత్తం పార్టీ వంద సంవత్సరాలు ప్రస్తావించాడు. మీకు ఇప్పుడు చదివి అంత ఓపిక కూడా లేదు కాబట్టి ముందు లాస్ట్ టెన్ పే పేజెస్ చదివి ముందుకు రండి. ఆ టెన్ పేజ్ ఏం రాశారు, ఈ చీలిపోయిన తర్వాత ఈనాడు దేశం ఎట్టుంది, నేను ఫోటోలు కూడా పెట్టాను దాంట్లో. నైన్టీన్ ఫిఫ్టీ టూలో హై హైదరాబాద్ రాష్ట్రంలో ఎన్ని సీట్లు గెలిచింది కమ్యూనిస్ట్ పార్టీ, యాభైలో ఎన్ని సీట్లు గెలిచింది, ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఇక్కడకైనా అక్కడ ఎంత సీట్లు ఉంది, అరవై రెండు సీట్లు ఎన్ని సీట్లు వచ్చింది,
ఇప్పుడు ఏ స్థాయికి పడిపోయింది?
ఎట్లా అన్నీ ఇచ్చేసి ఇది కూడా ఫోటో పెడదాం అనుకున్నాను, మా వాడు ఏడుస్తాడని పోరు పె
ఏది పుస్తకం పేరు ఏంటిది?
అది అది ఉందన్న డ్రైవర్ కార్లో ఉంది తెప్పిస్తా అని చెప్తే చెప్పాడు.
పర్వాలేదు.
నేను కూడా చెప్పేశాను. అది చేసి నేను అందరూ నా సొంత ఐదు వందల కాపీలు మళ్ళీ ఐదు వందలు వేసారు, అందరూ పంచుతూనే ఉన్నాను నేను. మేధావులు గీధావులు అన్ని పార్టీల వాళ్ళకు, పార్టీ మా వాళ్ళు మా వాళ్ళందరూ చదువుతూనే ఉన్నారు.
ఎవరు ముందు అడుగు వేయాలి ఈ రెండు పార్టీల్లో ఎవరు?
అదే వచ్చింది, అదే వచ్చి మా వాళ్ళు మా నిన్న తెలంగాణ సాయుధ పోరాటం వారోత్సవం రావిరెడ్డి ఆడిటోరియంలో మా ట్రస్ట్ భవన్లో చేశాం, పార్టీ తరఫున చేశాం, దాంట్లో అందరూ వచ్చారు మాట్లా. అప్పుడు నేను ఇదే మాట్లాడినాను.
ఏమో నేనైతే అనుకోవట్లే వాళ్ళు అంత ఈజీగా, అంటే మీరు చెప్పినంత సులువుగా వాళ్ళు కలుస్తారని అయితే నేనైతే అనుకోవట్లే.
కలుస్తారు, ఎందుకు కలుస్తారంటే it takes time. నేను ఆఖరి నేను ఎప్పుడు ఇప్పుడు పెట్టింది ఏమిటంటే, ఇంతమంది ఏమో కలవాలని ఏముందిరా మంది, ఇప్పుడు అందరికీ ఇంటర్నేషనల్ సిద్ధాంతం ఏం విభేదాలు లేవు, ఇక్కడ విభేదాలు లేవు, ఇక్కడ లేదు.
అంటే ఇప్పుడు దేశానికి అవసరం.
పడికెట్ పటాలు పెట్టుకొని మీ చీలికి పోయి పార్టీలు పార్టీ సిద్ధాంతం అని ఆ పేరు పేరు పెట్టుకుని ఇప్పుడు వ్యక్తుల పేరుతో పార్టీలు గ్రూపులు అయిపోతున్నాయి. ఆ నక్సలైట్లు కూడా నేను అదే చెప్తున్నాను, అక్కడే చెప్తే ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. మీరు మీరు త్యాగం గొప్పది, ప్రాణాలు కూడా సిద్ధమవుతున్నారు. ఎందుకంటే మీరు విరక్తి కలిగారు, మీకు ఒకరి ద్వేషం పగ వచ్చింది. ఈ పగను సా సాధించుకోవడం వాడు ఏం చేస్తాడు, ఏదైనా వచ్చినప్పుడు ఆత్మహత్య ఆత్మహత్య చేసుకుంటాడు. ఎందుకు చేసుకుంటాడు?
అది భరించలేక ఒక ఏం చేయలేని దుస్థితిలో ఉండి నేను దీనికంటే చావడం మంచిదని చచ్చిపోతారు. అట్లాగే ఆ తెగింపుతోటి వాళ్ళు చేశారు. యాభై సంవత్సరాలు మీరు ఏం సాధించారా? మీ త్యాగం గొప్పది, చచ్చిపోతున్నారు, ఎందుకు వస్తున్నారు మీరు మార్గంలో రండి. నేను అప్పటి నుంచి చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్పను. మధ్య
అంటే ఎవరికి కలవడం అంటే అనేక ఆర్థికపరమైన అంశాలు ఉన్నాయి, నాయవ నాయకత్వానికి సంబంధించిన అంశాలు ఉన్నాయి, తర్వాత సిద్ధాంతాలకు సంబంధించిన అంశాలు ఉన్నాయి.
అదే
అనేక విషయాల్లో మీరు అనేక విషయాల్లో మీరు ఏకాభిప్రాయానికి వస్తే కానీ సాధ్యం కాని విషయం.
అదే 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 రాసి అందాజ.
దానికి ఒక కమిటీ వేసుకొని చేయాల్సిన పని.
అది ఏ అందరూ అందరూ దాదాపు ఒకటి రెండు తప్ప అందరూ అంగీకరిస్తున్నారు.
మీరే వ్యక్తిగతంగా వెళ్ళి ప్రయత్నం ఎందుకు చేయకూడదు?
చేస్తున్నా,
ఎవరిని కలిసారు మీరు ఈ మధ్యకాలంలో?
అందరినీ వెళ్తున్నా,
ఏమంటారు? ఫీడ్బ్యాక్ ఏంటి?
అందరు కాదు
సిపిఎం వాళ్ళు ఏమంటున్నారు, సిపిఐ వాళ్ళు ఏమంటున్నారు?
ఓకే మీదే మీదే సార్, మీదే మీరు చెప్పింది కరెక్ట్, అదే కావాలి, అది లేకపోతే మన భవిష్యత్తు అంటాడు, ఎంసీ అది అంటాడు, నక్సలైట్ అంటాడు, విమలక్కన అంటే అదే ఆడంటాడు, అందరూ అదే అంటారు ఒక తప్ప.
ఇంకో అంశం గురించి మాట్లాడదాం. ఇప్పుడు ఇది మీరు పీస్ కమిటీలో కూడా వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అంటే చర్చల గవర్నమెంట్తో మావోయిస్టులు తర్వాత గవర్నమెంట్కి మధ్య జరుగుతున్న చర్చలకు సంబంధించిన కమిటీలో మీరు వైస్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. ఇప్పుడు అది ఏ దశలో ఉంది? అసలు గవర్నమెంట్ వినే దశలో ఉందా? ఏంటి దానికి సంబంధించిన అప్డేట్ సార్?
చెప్పకూడదు కానీ గవర్నమెంట్
ఒప్పుకొనడానికి సిద్ధంగా లేదు,
చర్చలు గిర్చలు చేస్తే ఏదో కొన్ని వాళ్ళు పెడతారు, వాళ్ళు ఏం పెడతారో వీళ్ళకు తెలుసు, మనకు తెలుసు. మెయిన్గా వాళ్ళు వెనకటి రాజ్యాధికారం గిజ్యాధికారం అన్నది మావోయిస్టులు ఇప్పుడు అంత అజెండా కాదు. వాళ్ళు ఏమంటే గిరిజన ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లో గిరిజనుల యొక్క అభివృద్ధి కోసం, అడవుల్లో ఉన్నటువంటి సంపదను నిలబెట్టడం కోసం వాళ్ళు దాన్ని చేస్తున్నారు. ప్రభుత్వం ఏం చేస్తుందంటే అడవుల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదను కార్పొరేట్లకు ఇవ్వాలని అది వచ్చింది, అది ప్రధానమైంది ఇప్పుడు.
కార్పొరేట్లకు ఇవ్వడం కోసం ప్రయత్నాలు చేస్తుంది.
కాబట్టి దానికి వ్యతిరేకంగా నక్సలైట్లు ఉన్నారు. రేపు అది చేయటానికి వీళ్ళు ఆటంకం
కాబట్టి వీళ్ళని తుడిచేయాలి.
తుడి చేయాలి.
ఇక్కడ చర్చలు లేవు. తర్వాత ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒక వార్త కూడా మీరు వినే ఉంటారు, మీ దృష్టికి వచ్చి ఉంటుంది, మేము కాల్పులు జరపము ఇక అని కూడా మావోయిస్టు పార్టీ ప్రకటించింది అని అన్నారు.
అదే అదే కాదు చెప్పా, అదే కాదు. ఇప్పుడు మేన నాలుగో తేదీ నాడు మేము సుందరయ్య విజ్ఞానం పది ఇరవై మంది కొద్ది మేధావులు వచ్చి యాభై మందితోటి ఈ పీస్ కమిటీ ఏర్పాటు చేయాలని, ఈ నినాదం పెట్టాలని. అప్పుడు సి మా మావోయిస్టులు కూడా దానికి సుముఖ ఉంటారో మాకు తెలియదు అనుకొని చేసి మేము ప్రకటించాం. మీది ఎట్లా కాదు, మీరు ఏం చేసినా మీరు రాజ్యాన్ని అధికారం చేయలేదు. మే గవర్నమెంట్ గురించి చెప్పాం, ఇప్పుడున్న వాళ్ళందరినీ కాల్చి పారేసినా మళ్ళీ కమ్యూని పుడుతుంది. అది ప్రపంచ చరిత్రలో ఎక్కడా కూడా ఇటువంటి ఉద్యమాలని సమూలంగా నిర్మించినట్లు దాఖలాలు లేవు.
అందు
కాబట్టి మీరు ఇది చర్చల ద్వారా పరిష్కరించుకోవడం మంచిది. చర్చలు పరిష్కరించ జరిగినప్పుడు ఏదైనా సరే ఆ చర్చలకు అవాంతరం కలిగితే మేము అప్పుడు ప్రజల అందరూ కూడా జోక్యం చేసుకుంటారు, నాయన అంగీకరించండిరా అని చెప్తారు తప్ప ఇప్పుడు మేము చెప్ప మేము చెప్పేదల్లా ఒకటే ఒకమాట, మాకు ఈ దీంతో దాంతో సంబంధం లేకుండా ఒక థర్డ్ పర్సన్ ఏం చెప్తున్నాడు, మీరు చర్చలు జరిపించుకోండి, వాళ్ళు ఏం చెప్తారో మీరు వినండి, వీళ్ళు ఏం చెప్తారో వాళ్ళు వినండి, ఏదో ఒక కాంప్రమైజ్ వచ్చినప్పుడు అది కానప్పుడు జనం చెప్తారు, మీరు అంగీస్తాం, ఇప్పుడు మీకు ఇష్టం కాకపోతే మానేసుకోండి. అది పెట్టేసి మేము పెట్టిన తర్వాత ఫస్ట్ టైం మావోయిస్ట్ పార్టీ అడవులో ఉన్న పార్టీ మేము నాలుగో తేదీ నాడు ఇరవై నాలుగో నాలుగో చేసాము. చేసిన నాలుగో రోజే మావోయిస్ట్ పార్టీ సెంట్రల్ కమిటీ ఇచ్చి స్టేట్మెంట్, ఆ పీస్ కమిటీ వాళ్ళు చెప్పినట్టు పెద్ద చెప్పిన దానికి మేము హర్షిస్తున్నాం, మేము welcome చేస్తున్నాం, వారికి మా ధన్యవాదాలు అని చెప్పేసి చెప్పి వాళ్ళ తరఫు నుంచి మేము ఆ చర్చలు సిద్ధమని ప్రకటించారు. ప్రకటించడమే కాదు, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాకి రాశారు, హోమ్ మినిస్టర్కి రాశారు, రెస్పెక్టబుల్గా రాశారు. శ్రీ modi గౌరవనీయ భారత ప్రధానమంత్రి అని భాష భాష
మా వై మా మావోయిస్టుల దగ్గర నుంచి లెటర్ వెళ్ళింది
భాషలు కూడా లేకుండా గౌరవప్రదం చేసి మేము ఇట్లా చర్చలకు సిద్ధం, ఈ చర్చలు భరించుకుందాం. కాబట్టి మేము ఆ రోజుల్లో చర్చలు జరుగుతున్న రోజులు ఒక నెల రోజులు పెడితే ఆ నెల రోజులు మేము ఆయుధాలు పక్కనకు పడేస్తాం. మా ఎక్కడ దేశంలో మా తుపాకీ అన్నది పేలదు, ఎవరి మీద దాడి జరగదు,
అన్నారు. దానికి ఏమంది గవర్నమెంట్?
నో రిప్లై కూడా లేదు. వాళ్ళు కోరిందంటే మేము అట్లా చేస్తాము, ఈ నెల రోజులు మీరు కాల్పులు ఆపండి మా మీద, నో రెస్పాన్స్.
ఇప్పుడు తాజాగా వాళ్ళు చేసిన ప్రకటనకు కూడా నో రెస్పాన్స్ కదా.
అదే అదే దీంట్లో కొద్ది అనుమానం ఉందనుకోండి.
అసలీదా నకిలీదా? ఇప్పుడు ఏదో ప్రచారం జరుగుతుంది కదా.
ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు అన్నీ ఒరిజినలే, కరెక్టే. ఆ తర్వాత విరమించుకోక ఆ కర్రెగుట్ట దగ్గర ఎన్ని వేల మంది సైన్యాన్ని పెట్టేసి మేము ఏమి దాని గురించి మాట కూడా ఎత్తకుండా, ఈ ప్రభుత్వాలు చెప్పింది కానీ మేము చెప్పింది కానీ దేశంలో అందరూ చెప్పింది కానీ దాని గురించి మాట కూడా ఎత్తలేంతవరకు మేము అదంతా ఎందుకు మాకు కర్రెగుట్టలు పెడుతున్నాం, ఇన్ని సరిపోతున్నాయి, పదిహేను రోజులు మొత్తం అయిపోతారు, అంత అక్కడే ఉన్నారు, తెల్లారి వాళ్ళ శవాలు వస్తాయి, ఇంకేం లేదు అని చెప్పారు. మనకు తెలుసుగా నెల రోజులు పట్టింది. ఆడ కంపు చేశారు, అది చేశారు, ఇది చేశారు. అందులో ఉన్న వాళ్ళు ఏమైనా చంపలే, వాళ్ళు బయటకు వస్తుంటే వాళ్ళని పట్టుకున్న చంపే చిత్రహింసలు పెట్టి చంపేశారు. నాలుగు మూడు ఐదు వంద మందిని, కొంతమంది సరెండర్ చేయించారు, వాళ్ళని చిత్రహింసలు పెట్టారు.
కానీ నాలుగు రోజుల్లో జరిగిన పరిణామాలు మావోయిస్టు పార్టీకి పెద్ద దెబ్బ కదా.
తప్పదిగా దెబ్బ దెబ్బే. తర్వాత వీళ్ళు కూడా వాళ్ళంతా గౌరవం చేసినా కూడా వాళ్ళు ఉనికిని కాపాడు కోసం ప్రతీకారం కూడా తీసుకున్నారు. ఏ ఏసీబీని గీసీబీని కూడా చంపారు. దానివల్ల వచ్చి ఏం సాధించలేరు. కానీ వీళ్ళన్నట్టు అట్టు మొత్తం తుడిచేయడానికి లేదు. తర్వాత తర్వాత ఇప్పుడు అనేక చోట్ల మరి ఇన్ని రోజులు అయింది, కర్రెగుట్ట అయిపోయింది, బయటకు వచ్చారు, మళ్ళీ ఎక్కడెక్కడ చేరారు, అక్కడ ఇక్కడ. ఇవాళ ఇప్పుడు చూశారు, ఇద్దరు ఇన్ఫార్మర్లను పట్టుకొని చంపారేశారు వాళ్ళు. నిన్న మళ్ళీ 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 నుంచి స్టేట్మెంట్ వచ్చింది. ఆ స్టేట్మెంట్ మీద ఆయన ఓపెన్గా ఆయన బొమ్మాయి పెట్టుకొని ప్రకటన చేశాడు మావోయిస్ట్ పార్టీ నాయకుడు. అది అసలుదా, వీళ్ళే క్రియేట్ చేశారా, ఆయన అదుపులో ఉన్నాడా, పట్టుకొని రాయించారా, ఇంత ఇంకా తేలలేదు. కానీ ఏదేమైనా ఆయన అదుపులో ఉన్నా ఎట్లా చెప్పినా వెనక నుంచి వస్తున్నది ఏమిటంటే ఆర్థో సెక్రటరీగా ఉన్నాడు అతను ఆల్ ఇండియాలో.
ఎవరు అదుపులో ఉన్నది?
నాలుగు రోజులు అయింది. దాని మీద నిన్న మేము ప్రెస్ కాన్ పెట్టాము. అది ఫ్లేక్ అని కొందరు, వాస్తవం కాదు, అంత తొందరగా చేయరు. దాంట్లో కూడా అదే రాశాడు, నెల రోజులు మేము ఆయుధాలు విరమిస్తాము, మీరు కూడా చేయండి, మా సెంట్రల్ కమిటీ ఉంటుంది, మేము ఒంటరిగా చేయట్లేదు, అందరూ కలుపుకోవడానికి అవకాశం ఇవ్వండి, ఆ తర్వాత చర్చలకు పెట్టుకోండి అంటే పెడితే దాని విరుపలేదు, వీరు దాడి చేస్తున్నారు. అయితే దాంట్లో ఇంకే చాలా చేశాడు, ఫో ఫోటో పెట్టాడు జనరల్గా. తర్వాత దాంట్లో రాసిన దాంట్లో ఏముంది అంటే మేము సాయుధ పోరాటం విరమిస్తున్నాం అన్నట్టు ప్రకటించాడు. విరమిస్తున్నామని ప్రకటించి చర్చలకు సిద్ధమే, కానీ విరమిస్తున్నామని ప్రకటన దాంట్లో అది విరమించడం అది డౌట్ఫుల్గా ఉంది, అది it is not correct.
ఆపడం వేరు, విరమించడం వేరు.
చర్చలకు వాళ్ళు ఆహ్వానించి వాళ్ళు అడిగేది అంటే నెల రోజులు ఆయుధాలు పక్కన పెట్టమంటున్నారు.
అంటే మామూలుగా ప్రకటన ఇవ్వడం వేరు, కానీ చర్చలకు వచ్చే విధంగా ఎలాంటి ఒత్తిడి తెస్తున్నారు అని.
ఇంకొకటి మేము దేశవ్యాప్తంగా ఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాము, అన్ని సంఘాలు కలిసాము, ట్రైబల్ వాళ్ళ మీటింగులు జరుగుతున్నాయి, జిల్లాలో మీటింగులు జరుగుతున్నాయి, ఊరేగింపులు జరుగుతున్నాయి, ఇక్కడిగా దేశం జరుగుతుంది, ఎంపీలు మాట్లాడుతున్నారు. ఇక మనం చేయగలిగినంత చేయగలిగి చేయగలిగి చేస్తున్నాము. అది చేసినా కూడా వాళ్ళ స్పందన లేదు. ఎందుకంటే they are determine, ఏదో ఇది అయిపోద్ది, ఇది వందలే ఉంటారు కదా, ఇట్లా అయిపోద్దాక సగం మంది అయిపోయారు, ఇక మూడు నాలుగు వందలు ఉంటారు, ఐదు వందలు వాళ్ళకి అంచనా కూడా లేదు. వీళ్ళని తుడిచిపెట్టేస్తే ఇక మేము చర్చలు ఎందుకు ఇచ్చేందుకు, మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి చర్చలు జరిపించి వాళ్ళ కొన ఏదో డిమాండ్ పెడితే ఒకటో రెండో అనుమా అంగీకరించి వాళ్ళు పెట్టినప్పుడు ఇది ఎడబులు తెచ్చి పెడతారు, అది పెడతారు, ఇది పెడతారు, ఇంకేదో పెడతారు. ఈ తలనొప్పి అంతా మాకెందుకు? ఆ డిమాండ్ పెట్టినప్పుడు ప్రజలంతా దృష్టిలోకి పోతుంది, వాళ్ళ డిమాండ్ కరెక్టే అని ప్రజల అభిప్రాయం కూడా వస్తుంది. ఇదంతా ఎందుకు మాకు, వాళ్ళని చంపేస్తే మనకు పోద్ది, ఏ మాట్లాడదని డేట్ పెట్టుకొని రంగంలో పోతున్నారు. కాబట్టి దీనికి ప్రజల్లో కూడా బాగానే వచ్చింది. మేము నిన్న అదే చెప్పాము, ఇది పీస్ కమిటీ కొద్దిమంది మేము చెప్పాము, మా ఉద్యమం ఎందుకు వేసినా ఇది బాగా వ్యాప్తి చెందింది, ఎక్కడికెక్కడ సంఘాలు పెట్టుకుంటున్నారు, పీస్ కమిటీలు పెట్టుకున్నారు, ఊరేగింపులు చేస్తున్నారు, గిరిజనులు వాళ్ళంతా కూడా ఊరేగింపులు చేస్తున్నారు, నేను చేస్తున్నారు. మేధావులు కూడా చెప్తూ స్పందించి ఒక ఉద్యమంగా వచ్చింది. దీన్ని ఇంకా ఉధృతం చేయాలి జరుగుతూ
కానీ తెలంగాణ ప్రజల్లో మాత్రం ఇప్పటికీ కూడా నక్సలిజానికి సంబంధించి సానుభూతి ఉంది. పైగా వాళ్ళతో చర్చలు జరపాలని తెలంగాణ పౌర సమాజం కోరుకుంటూ ఉంది కూడా.
కోరుకుంటుంది. పౌర సమాజమే కాదు, ఎక్స్ నక్సలైట్లే కాదు, చేరుతూ బయటకు వచ్చిన వాళ్ళు కూడా చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే సరెండర్ అవుతారు. ఎందుకు అవుతున్నారంటే అనారోగ్యం, నలభై ముప్పై సంవత్సరాల అనారోగ్యంతో ఉండి ఆ దాడులను ఒక దగ్గర నుంచి కూడా పోలేక కొంతమంది కొంతమంది ఏమిటంటే ఇక మనం ఏం చేస్తాం, సరెండర్ అయిపోతుంది. దానికి ఒకటి మాత్రం అప్రిషియేట్ చేయాలి, ఈ తెలంగాణ ప్రభుత్వం కొద్దిగా సానుకూలంగా మానవతావాదంతో ఉన్నది. ఇక్కడ వచ్చే సరెండర్ అవుతున్న వాళ్ళందరికీ గౌరవప్రదంగా వెనకట్లాగా తీసుకు పట్టుకొచ్చి చేతులు పట్టుకొచ్చి ముసుగులు వేసి చేసే కాకుండా వాళ్ళని నిలబెట్టేసి కూర్చోబెట్టి కొంతమంది మాట్లాడిచ్చేసి వాళ్ళకి వెంటనే బతు దానికోసం పునరావాసం డబ్బులు ఇవ్వటం ఇది చేసింది.
పునరావాసానికి సంబంధించి
అందులో కొంతమంది అక్కడెక్కడ పట్టుబడితే కాల్చేయబడేవాళ్ళు, ఇది జరిగింది. అయినా కూడా ఈ కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేది విన్నది కదా, కాబట్టి ఇక్కడ సరెండర్ అయిన వాళ్ళు ఉన్నారు.
సార్, చివరిగా ఒక ప్రశ్న ఏంటంటే, మొత్తం తెలంగాణ సమాజంలో ఉన్న రాజకీయ పరిణామాలన్నీ కూడా మెల్లమెల్లగా, అంటే మీరు ఇందాక అన్నట్టుగా కమ్యూనిస్టు పార్టీల్లో అనైక్యత, తర్వాత ప్రాంతీయ పార్టీల బలహీనత, ఈ రెండు కలిపి కూడా మెల్లగా మతతత్వ రాజకీయాల వైపు తెలంగాణ సమాజం వెళుతోందా అనేది ఒక అనుమానం. యాజ్ ఏ సీనియర్ పొలిటీషియన్గా, తర్వాత కమ్యూనిస్టు నేతలుగా, అనేక పోరాటాల పోరాటాలకి సంబంధించి ముందుండి నడిపించిన వ్యక్తిగా మీరు ఏం చెబుతారు?
ఇక్కడే కాదు, తెలంగాణే కాదు, భారతదేశమే ప్రమాదం ఉంది. ఒక మతోన్మాద పార్టీ అధికారంలోకి వచ్చి పది పన్నెండు సంవత్సరాల నుంచి కొనసాగుతుందంటే దాని సిద్ధాంతం రెండే. ఒకటి, మతం అన్నది అధికారాల్లోకి కొనసాగడానికి ఒక ఆయుధం. అసలు ఆయుధం ఏంటి? దేశంలో ఉన్నటువంటి గుత్త పెట్టుబడిదారులకు వాళ్ళందరికీ ఊడిగం చేయటం, దానికి వాళ్ళకు అనుగుణంగా రాజ్యాధికారం ఉండడం. కాబట్టి క్రమంగా వచ్చి అధికారంకి వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని పట్టించుకోవట్లేదు. ఎంతమంది ఈడీ వాళ్ళ చేతుల్లో ఉంది, అది అది
అనేక రాజ్యాంగ వ్యవస్థలన్నీ ఒక రకంగా జ్యుడిషియరీ కూడా పరోక్షంగా వాళ్ళ చేతిలోనే ఉందని కూడా చర్చ ఉంది.
అన్నీ వాళ్ళ చేతులు ఉన్నాయి. చేశారు. ఇంక్లూడింగ్ మిలిటరీలో కూడా కొంత పెద్ద పెద్ద వాళ్ళని వాళ్ళు పెట్టుకున్నారు. ఇప్పుడు అన్నిటికంటే ప్రమాదంగా జ్యుడిషియరీని కూడా కంట్రోల్ చేయడానికి ప్రయత్నించింది. ఇక ఎలక్షన్ కమిషన్ అయిపోయింది. ఎలక్షన్ వాస్తవ ఎన్నికలు కాదు. ఎలక్షన్ అంటే ఏంటంటే ఇప్పుడు వీటితోటి ఇది అయిపోతుంది. అందుకో కర్తవ్యం?
సో ఇప్పుడు ఏంటి కర్తవ్యం ఏంటి
అందుకోసమే మేము చెప్తున్నామంటే కేవలం కమ్యూనిస్టులే కాదు, భారతదేశంలో ఇర్రెస్పెక్టివ్ పొలిటికల్ పార్టీస్, కాంగ్రెస్ కానీ ఇంకో పార్టీ కానీ, ఎవరైతే లౌకికవాదులు ఉన్నారో, ఈ జరుగుతున్న దానికి వ్యతిరేకంగా ఉండాలనుకుంటున్నారో, ఏ మతమైనా ఏ రాజకీయమైనా ఏ పార్టీ అయినా, అటు అటువంటి ప్రజాస్వామ్యవాదులు ప్లస్ కమ్యూనిస్టులు అందరు కలవాలే.
వాళ్ళందరూ సాధ్యమా?
అవుతుంది. ఇప్పుడు ఏదో జరుగుతుంది, అవుతుంది అవుతుంది జరుగుతున్నాయి ప్రయత్నాలు కొద్దిగా వస్తాయి, ఎరగన్స్ అవి ఉంటాయి.
ప్రయత్నాలు జరుగుతున్నాయా?
ఇప్పుడు బీహార్లో జరుగుతుంది, బాగానే జరుగుతుంది, ఇక్కడ జరుగుతుంది, అక్కడ జరుగుతుంది. అందుకోసం మేము కోరేది ఏంటంటే ఇటువంటి ఒక బీజేపీ మతోన్మాద శక్తుల వ్యతిరేకంగా రాజకీయ మన కాన్స్టిట్యూషనల్ విరుద్ధమైన జరుగుతున్న దానికి వ్యతిరేకంగా ప్రత్యామ్నాయంగా ఈనాడు కాంగ్రెస్ ఒక్కటే వెనక వెనకడుకుండేది జాతీయ పార్టీగా. ఇప్పుడు ఒక జాతీయ పార్టీ కాంగ్రెస్గా ఉండి ఒక్కటే బీజేపీని ఎదుర్కొనే శక్తిని కోల్పోయింది. కాంగ్రెస్ సిద్ధాంతం గొప్పది. ఇంకొక కూడా కారణం ఏంటంటే ఆ కాంగ్రెస్ పార్టీ ఎట్లా తయారైందంటే ఇప్పుడు వ్యక్తుల మీద వ్యక్తిగత వ్యక్తుల స్వార్థం తప్ప తమ పార్టీ దేశం అన్నది కాదు.
కాబట్టి అది ఒక కారణం. కాబట్టి అందులో ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే నిజాయితీ పరులైనటువంటి వాళ్ళు, దేశం కోసం ప్రజల కోసం ఆలోచించే వాళ్ళు, వాళ్ళు కూడా రండి. నిన్న మొన్నటి దాకా టీఆర్ఎస్లో ఉన్నారు మీరు రండి, ఇంకే పార్టీ ఉన్నారు రండి, ఈవెన్ బీజేపీలో కూడా ఉన్నారు కొంతమంది, వాళ్ళు రండి. అటువంటి ప్రజాస్వామ్యవాదులు వీళ్ళు కాకుండా బయట చాలామంది ఉన్నారు. మొత్తం ఎక్కువ ఉన్నది వల్లే కదా
సో వీళ్ళందరూ బయటకు వచ్చి ఒక తాటి మీద నిలబడాలి అని అంటారు.
పెట్టుకోవాలి. ఒక ఫ్రంట్గా పెట్టి మినిమం కామన్ ప్రోగ్రామ్, మేము ఏదో తెస్తామది కాకుండా రానున్న ఐదు సంవత్సరాల కాలంలో వచ్చే ఎలక్షన్ల నాటికి ఇది మా ప్రోగ్రాము, ఈ ప్రోగ్రాము దేశంలో చేస్తాం, గొర్రెనిస్తాం బర్రెనిస్తాం ఇది కాదు, దేశ ప్రగతి కోసం ప్రజల కోసం అత్యంత అవసరమైనది ఎక్కడ, ఏ సెక్టర్, ఏ వర్గాలకు అందాలి అది.
అంటే గత ఎన్నికల్లో గమనిస్తే మీరు కాంగ్రెస్ మేనిఫెస్టో, మీరు చెప్పిన అభివృద్ధి పునాదుల మీదే ఆ మేనిఫెస్టో రూపొందనం రూపొందడం జరిగింది. అంటే ప్రజాస్వామ్య రక్షణ, అభివృద్ధి, హక్కులు వీటి గురించే రూపొందించారు.
అది
కానీ మతతత్వ భావజాలాన్ని అభివృద్ధి నినాదంతో ఓడించగలరా?
తప్పకుండా మతోన్మాదం వాళ్ళ శక్తి అంత పెద్దగా ఏం లేదు. వీళ్ళంతా ఏకమైతే ఎక్కువవుతారు. జనాన్ని చూడాలి, ఆర్గనైజేషన్ పై చూస్తే వాళ్ళకి ఏదో గ్యా గ్యాంగ్ ఉంది, ఏ డబ్బులు ఉందని కాదు. మొత్తం భారతదేశ జనాభాలో వాళ్ళు మతోన్మాదాన్ని బలపరిచే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఎందుకంటే అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఒక ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ కూడా కొద్దిగా ఈ మధ్య దూరం అయిపోతుంది కాబట్టి అంత శక్తి ఏం లేదు వాళ్ళకు. ఎందుకంటే అధికార బలంతో, అంగబలంతో, ఆర్థిక బలంతో కొంతకొస్తున్నారు. వీళ్ళందరి మధ్య అనైక్యత కారణంగా వస్తుంది. తర్వాత అన్నిటిగా ఈటీఎంలే మెయిన్. వాళ్ళు గెలిచినంత ఈటీఎంలతో ఎక్కడ కూడా నిజమైన ఎన్నికలు జరగలే, నిజమైన ఎన్నికల ద్వారా వాళ్ళు గెలవలే, గెలవకూడదు.
రైట్.
అందుకోసం ఇప్పుడు ఉద్యమం ఏం భారతదేశంలో వచ్చింది, వస్తుంది, రంగబోతుంది కొద్ది రోజుల్లో మహా వచ్చి మిగతా
అంటే రాహుల్ గాంధీ దగ్గర అంటే ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఎన్నికలన్నీ ప్రజాస్వామ్యంగా జరగలేదని చెబుతూ ఉన్నాడు. మీరు మీ పార్టీ తరపున ఇప్పుడు ఇప్పటిదాకా
ఎప్పుడు అంటున్నాం మేము, అంతకంటే ముందు అన్నదే మేము అంటున్నాం. ఎప్పుడు
ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు ఏమైనా సేకరించారా? ఊరికి బయట నుంచి మాట్లాడడం కాకుండా.
ఆధారాలు అక్కర్లేదండి. ఒక ఊరు ఉంటుంది, ఆ ఊర్లో జనం ఎట్లుంటారు, ఎన్ని ఉంటాయి, నిన్నటిదాకా ఎట్లుంది, ఇన్ని సీట్లు ఎట్లు వచ్చినాయి, అన్ని ఓట్లు వచ్చినాయి చేసి
సో సో క్షేత్రస్థాయి పరిశీలన చేసి మీరు చెప్తున్నానంటారు.
సో చూ చేసినోడు చెప్తాడు, చూసినోడు చెప్తాడు, అందరు చెప్తుంటే అంత అయిపోతుంది. ఆడు ఫస్ట్ ఎలక్షన్లో గెలిచింది అట్లా గెలిచాడు, ఆ చెప్పినోడు చెప్పాడు. ఏం చేస్తున్నారు ఇంతకాలం చెప్తుంటే ఈ ఏటీఎంలని మార్చడానికి వీలేదంటారు. ప్రూవ్ చేశారు, మార్చొచ్చురా అని చెప్పాడు. ఇంత మార్చొచ్చు మనం చెప్పడం కాదు. కా బీజేపీ వాడు అధికారం రాకముందు వాడు నరసింహారావు ఉన్నాడు, వాడు మొట్టమొదటి భారతదేశంలో ఎన్నికలది మన
ఈవీఎంలను ప్రవేశపెట్టిన ఆయన.
చెప్పినోడు ఈవీఎంలో మార్చొచ్చు అన్నాడు. వాళ్ళు ఇప్పుడు ఎంపీ వాడు వాడు అంతా పని అంతా లోపాయిగా చేసేదంతా ఆ సెక్టర్ను చూస్తాడనమాట, ఎక్కడెక్కడ వీలు ఎట్టెట్ట చేస్తారు. కాబట్టి ప్రపంచం చెప్పింది, అమెరికా వాళ్ళు చెప్పారు, ప్రపంచం అంతా చెప్తున్నారు, భారతదేశం ఈవీఎంలో can be change. ఈ సంవత్సరంతో ఉద్యమం దాంట్లో వస్తుంది.
మామూలు ఉద్యమం రాదు, అదే మెయిన్ అవుతుంది.
ఏది ఈ సంవత్సరం తర్వాత ఉద్యమం వస్తుందా?
ఓఎస్ పెద్ద ఉద్యమం రాబోతుంది.
ఏంటి సిమ్టమ్స్?
జరుగుతుంది ఇప్పుడు జరుగుతున్నాయి కదా ఢిల్లీలో అన్ని చోట్ల జరుగుతున్నాయి. వీళ్ళకంటే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళకి రైజ్ చేయలేదు, కానీ రాజీవ్ గాంధీ వెనక చెప్తున్నా కూడా దాని మీద ప్రత్యేకించి ఉద్యమం చేయలేదు. కానీ సుప్రీంకోర్టులో లాయర్సు పోయిన సంవత్సరం ఒక మూడు నాలుగు నెలల పాటు ఎంత పెద్ద ఉద్యమం చేశారు. రిటైర్డ్ జడ్జీలు మొత్తం హైకోర్టు, సుప్రీంకోర్టు,
ఏది జ్యుడిషియరీలో రాజకీయ జోక్యం ఉండకూడదని
రాజకీయ జైత్యం ఉన్నది కాదు, ఈవీఎంను రద్దు చేయాలని మొత్తం
చూద్దాం. మీరు మేము మొత్తం నాలుగు అంశాలు చెప్తూ ఉన్నారు. ఒకటేమో ఉద్యమం వస్తుంది, రెండోదేమో శాంతి చర్చలు జరగాలి, మూడోదేమో తెలంగాణ సమాజంలో మార్పు రావాలి, తర్వాత కమ్యూనిస్టు పార్టీలు మొత్తం ఐక్యంగా ఉండాలి, నాలుగోదేమో బీహార్లో ఈసారి ఈవీఎంల కథ నడవదు అని కూడా మీరు అంటూ ఉన్నారు.
జరగదు. ఎందుకు జరగ ఈడే చేయడు, ఎందుకు చేయడంటే అది కూడా చేస్తే పురుగు అయిపోద్ది. ఆడు బీజేపీ మంత్రిని కర్రలు పెట్టుకొని ఎంటబడి కొడితే కార్లు గీర్లు కొట్టి ఊసిపోతూ పోతులు ఎక్కడికి ఒక కిలోమీటర్ దాకా కొట్టుకుంటే తరిమేశారు. అంత లక్షల జనం వచ్చారు. ఆ చోట కూడా వాళ్ళు గెలిస్తే జనకు అర్థమైంది కదా. అందుకోసం ఏంటంటే ఆ ఒక్క రాష్ట్రం పోతే పోయింది కానీ అనుకొని దాంట్లో జోక్యం చేసుకోండి. నేను మేము కూడా ఆఖరిలో ఏం చెప్పానంటే, నేను మన రాష్ట్రంలో నేను నేను కానీ కొంతమంది కానీ దేశంలో సువిశాలమైన దేశం, దీంట్లో రకరకాల మనుషులు ఉన్నారు. మనం కలిసి వచ్చే వాళ్ళు కూడా రకరకాల మనుషులు ఉన్నారు, స్వార్థాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఓ ఇండియా అని పెట్టారు, దాంట్లో కూడా రకరకాల మనుషులు ఉన్నారు. ఆడేమిటి నిన్నటి దాకా చంద్రబాబు నాయుడు నాకు తెలుసు చేసి ఏమన్నాడు, ఒకప్పుడు బీజేపీతో చేసుకొని I did a great mistake, అబ్బా తోబా తోబా ఇక మళ్ళీ రాను అన్నాడు. వాళ్ళతోటి ఇప్పుడు పోయాడు. అక్కడ ఏముంది, బీజేపీ పాలన నడుగుతుంది, జనం రియాక్షన్ వస్తుంది కదా.
అవును.
అట్లాగే నేనేమన్నట్టున్నా అంటే దేశంలో వీళ్ళందరినీ చేసి ప్రత్యామ్నాయంగా ఒక ఫ్రంట్గా చేసేది ఇట్లా ఇప్పుడు చేసిన పద్ధతులు తప్ప ఒక ఫ్రంట్గా ఏర్పడి మినిమం ప్రోగ్రాం పెట్టే పరిస్థితులు లేదు అక్కడ ఇప్పటి ఇప్పట్లో. నేను మా ఊరు కొంతమంది కూడా చేస్తున్నారు. అట్లీస్ట్ మన రాష్ట్రం, మన రాష్ట్రం కూడా ఆంధ్ర కూడా కాదు, తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రానికి ఇంత చరిత్ర ఉంది. తెలంగాణ సాయుధ పోరాటం నడిపించాం, తెలంగాణ ప్రజలను జాగృతం చేశాం, రాజరికాన్ని కూలగొట్టాం, జాగీర్దారు జమీందారు పోయారు, నాలుగు వేల మంది త్యాగం చేశాం. ఏ ఊరికి పోయినా ఎవడు పలకరించినా కనీసం ఒక్క ఊరికి ఒక్కడు అన్నా ఉంటాడు చచ్చిపోయినోడు. వంద పది పదులు ఇరవై వేలు ఉన్నారు, ఒకళ్ళని ఉంటారు. వాళ్ళు చచ్చిపోయినా కూడా వాళ్ళ పిల్లలు కూడా ఆడు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడు తెలంగాణ సాయుధ పోరాటంలో చేయి అంటాడు. స్వార్థం కోసం ఇంకొకటి పోవచ్చు, కానీ అది ఉంది. అంత రాజకీయ చైతన్యం కలిగినటువంటి ఈ రాష్ట్రంలో ఇది కూడా జ ఆడొచ్చా ఈడొచ్చి ఇప్పుడు బీజేపీ నేనే నెక్స్ట్ అంటున్నాడు. ఆడు నిన్నగాక మొన్న పుట్టలేదు, పుట్టినప్పటి నుంచి వాడికి ఏమీ లేదు. అటువంటి వాడిని కూడా మేము ఆడు ఎదుగుతుంటే చూస్తూ కూర్చొని ఆడు బీజేపీ వాడు నిజంగానే వస్తాడు, నువ్వు నేను ఇట్లాగే ఉంటే ఆడు ఇక కాంగ్రెస్ ఏమంటే కుర్చీ తగాదాలు. కాబట్టి కాంగ్రెస్ బలం ఉన్నా కూడా వాళ్ళు ఒకరినోడు కాళ్ళు బట్టలు లాగుతారు, జుట్టు బట్టలు లాగుతారు, వాళ్ళు రాలేరు. కాబట్టి what next? Next ఒకటే కమ్యూనిస్టు, కమ్యూనిస్టులతో పాటుగా ప్రజాసంతమాదులు ఏ పార్టీలో ఉన్న అందరూ కలుపుకొచ్చి మినిమం ప్రోగ్రాం పెట్టి నానున్న కాలంలో ఈ రాష్ట్రంలో ఇది మా కార్యక్రమం, గొర్రెలు బర్రెలు ఇవ్వటం కాదు, లేకపోతే పైసలు ఇవ్వటం కాదు, టికెట్లు ఇవ్వటం కాదు, ఈ కార్యక్రమం మేము చేస్తాం. మినిమం కార్యక్రమం ఉండాలి.
చూద్దాం.
రెండోది
అయినా మీరు ఆశాజనకంగా ఉన్నారు కదా, ఏదో ప్రయత్నాలు జరుగుతాయన్నారు కదా.
నేనే నేను ఆశాజా ఉన్నాను, లేకపోతే తరిమి కొడతా అన్నాను.
Right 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 thank you so much sir.
Thank you sir, thank you very much, thank you very much.
Thank you thank you.